ఏం చేయాలంటే ప్రార్థన చేయాలి. ఈ యొక్క తొంభై ఐదో కీర్తన దైవజనుడు, ప్రవక్త, దేవుని యొక్క దాసుడు, దీనత్వం కలిగిన వాడు, నా ఇష్టానుసారుడు, మరి దేవుని పలికినటువంటి మోషే రాసినటువంటి కీర్తన అనమాట. ఈ తొంభై ఐదో కీర్తనలో ఆయన ఒకటే ఒక మాట అంటున్నాడు. ఆయన, రండి యెహోవాను గూర్చి ఉద్వాసనలు చేయుదము, మన రక్షణ దుర్గమును బట్టి సంతోషగానము చేయుదము రండి అని పిలుస్తున్నాడు. మనం ఎక్కడికి రావాలి అంటే దేవుని మందిరానికి రావాలి. దేవుని మందిరములో మనం ఆయన్ని కొనియాడాలి. ఎందుకు అంటే మనకి ఇబ్బందులు ఉంటాయి, మనకి సమస్యలు ఉంటాయి, మనకి కష్టాలు ఉంటాయి, మనకి నెమ్మది ఉండదు, సమస్యలతో సతమతం అయిపోతూ ఉంటాం. అలాంటప్పుడు మనము దేవుని మందిరంలోనికి వచ్చి మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడంటే విడుదలిస్తాడు. ఆమేన్. యథార్థమైన హృదయం కలిగినటువంటి వారు ఎవరైతే, నేనైనా నీవైనా ఇంకొకరైనా, ఎవరైతే యథార్థంగా ఉండి ప్రభువా నాకు ఈ సమస్య ఉంది, నాకు ఈ కష్టం ఉంది, నాకు ఈ ఇబ్బంది ఉంది, తొలగించు ప్రభు అని అడిగినప్పుడు ఖచ్చితంగా దేవుడు తొలగిస్తాడు. ఆమేన్. ఆయన దాటి వెళ్ళేవాడు కాదు, మనమే దాటి వెళ్ళిపోతాం. మనకేంటంటే మనము కూరలు వండుకునేటప్పుడు తాలింపు వేస్తాం. తాలింపు వేసినప్పుడు దాంట్లో కరివేపాకు వేయగానే ఏమవుద్ది? ఏమవుద్ది చెప్పండి, ఏమవుద్ది? మాట్లాడరే, చిటపట్లు ఆడిపోద్ది. అందుకనే కొన్నిసార్లు కొంతమంది చిటపట్లు ఆడిపోతూ ఉంటాం. అర్థమైందా? దేవుని సన్నిధిలో ఆయన ఏమన్నాడంటే ఏడో వచనం తొంభై ఐదు ఏడులో, రండి నమస్కారం చేసి సాగిలపడదము, మనలను సృజించిన యెహోవా సన్నిధిని మోకరించదము, నేను మీరు ఆయన మాట అంగీకరించిన ఎడల ఎంత మేలు. ఆమేన్. ఎవరి మాట వినాలి? దేవుని మాట వింటే మేలు కలుగుతున్నాం. దేవునికి లోబడాలి, ఆయన బిడ్డగా మనము జీవించాలి, ఆయన నామానికి మహిమార్థంగా ఉండాలి. అలనాడు ఈ మోషే అంటున్నాడు, ఈ మోషేతో మాట్లాడుతున్నాడు. ఏమనంటే, అలనాడు ఐగుప్తు దేశం నుండి కనాను దేశానికి వచ్చేటప్పుడు ఇదిగో మీ పితరులు నన్ను శోధించారు. ఎన్ని రోజులు? నలభై రోజులు, నలభై సంవత్సరాలు మమ్మల్ని ఇబ్బంది పెట్టారు, మమ్మల్ని బాధ పెట్టారు. మోషే ఎంతో నలిగిపోయాడు అన్నమాట. కనుక దేవుని యొక్క బిడ్డలమైన మనందరం కూడా ఏం చేయాలి అంటే ప్రార్థన చేయాలి. ఆమేన్. ప్రార్థన చేస్తే మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. ఆమేన్. ప్రార్థన చేస్తే మన కుటుంబాలు ఆశీర్వదించబడతాయి. ప్రార్థన చేస్తే మన కుటుంబాలు వర్ధిల్లుతాయి. ప్రార్థన చాలా మంది చాలా రకాలైన ప్రార్థనలు చేస్తూ ఉంటారు. మొన్న నేను ఒక ఆ యూట్యూబ్లో ఒక ప్రార్థన, ఒక సరి సహోదరి ప్రార్థన చేస్తుంది, అయ్యా మా దైవజనుని తిట్టినటువంటి వారు నాశనం అయిపోవాలి, మా సంఘాన్ని అవమానపరిచిన వారు నాశనం అయిపోవాలన్నారు. అది ప్రార్థన? చెప్పండి, అది ప్రార్థన కాదు. ప్రార్థన వినయముగా ఉండాలి, వినసొంపుగా ఉండాలి, విశ్వాసం కలిగి ప్రార్థన చేయాలి. పగవారిని, హింసించిన వారిని, కష్టపెట్టిన వారిని, శత్రువుని సైతం మనం ఏం చేయాలి? క్షమించే మనస్సు మనకు ఉండాలి. హల్లెలూయా. క్షమించే గుణము మనకు ఉండాలి. అలాంటి ప్రార్థన దేవుడు వింటాడు. అంతేగాని నీ ఇష్టం వచ్చినట్టుగా నువ్వు మాట్లాడితే ఆ ప్రార్థన దేవుడు వినడు. ఎవరిని మనం శపించకూడదు, ఎవరిని మనం దుమ్మెత్తిపోయకూడదు. మనము ప్రార్థన ఎలా చేయాలి? మన కుటుంబము వర్ధిల్లాలి. ఆమేన్. మన కుటుంబము ఆశీర్వదించబడాలి, మన కుటుంబము దీవించబడాలి. రకరకాలుగా ప్రార్థనలు చేస్తారు, రకరకాలుగా ప్రార్థనలు ఉన్నాయి. కనుక నీ ప్రార్థన ఎక్కడికి వెళ్ళాలంటే పరమునకు చేరాలి. పరలోకమందున్న ప్రభు దగ్గరికి చేరే విధానంగా మన ప్రార్థన ఉంటే ఖచ్చితంగా దేవుడు ఏం చేస్తాడు? కార్యం చేస్తాడు. హల్లెలూయా. కనుక మనము తగ్గించుకుని ప్రార్థన చేయాలి. నువ్వు ఎప్పుడైతే తగ్గించుకుంటావో దేవుడు నిన్ను అప్పుడు ఏం చేస్తాడు? హెచ్చిస్తాడు. హల్లెలూయా. నువ్వు హెచ్చించబడాలి. దేవుని యొక్క బిడ్డలమైన మనందరము కూడా చేసే ప్రార్థన వినయముగా వినసొంపుగా ఉండాలి. యాకోబు ప్రార్థన చేశాడు, దేవుడు ప్రతిఫలం ఇచ్చాడు. ఎలా చేశాడు?